మీ చేయి దగ్గరికి వస్తుంది ఎల్ సంస్థ దీని గురించి మీరు ఆలోచించి మీకు ఏది ఇష్టం ఉందో ఏమి చేయగలరో మీ శక్తి ఏంటో మీరు ఆలోచించగలరు ఒక్కడ చెప్పింది మీరు నమ్మకూడదు మీకు ఏ శక్తి ఉంది మీ ఇష్టం ఏంటి ఏ ప్రోడక్ట్లో మీ మనసు ఉంది ఎందుకంటే మన ఇష్టం ఉంటేనే ఏదైనా మనం ముందుకి తీసుకెళ్లగలం వాళ్ళు మన్ని తోస్తా ఉంటే ఇది చెయ్యి అది చెయ్యి అంటే అది కాదు మన మనసుకి మనకే తెలుస్తుంది ఏది మన ఇష్టంగా ఏ పని చేయగలం ఏ పని చేస్తే మనం డబ్బు సంపాదించగలం వాళ్ళు లోన్లు ఇస్తున్నారు తీసుకెళ్లి మన ఆడవాళ్ళం చాలా మంది మన కుటుంబం మీద ఖర్చు పెడతాం అది కాదు మీరు ఆలోచించాల్సింది నేను కూడా మీలాగా ఒక ఎంటర్ప్రినర్ నేను ఒక పది రూపాయల అప్పు తెచ్చానంటే అది ఎట్లా నేను తిరిగి ఇవ్వగలను ఎన్ని నెలలో ఎన్ని రోజుల్లో ఆ అప్పు నేను ఎట్లా తీర్చగలను ఆ సమయంలో నేనెంత లబ్ధి పొందొచ్చు నా ఇండస్ట్రీ నేను అనేది అనుకుని అట్లా మీ ఆడవాళ్ళు మహిళా శక్తి మీరంత ఆలోచించి ముందుకు తీసుకెళ్ళాలి మీ చెయ్యి దగ్గరికి వస్తాంది అన్ని అది కూడా మీ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం మహిళల కోసం వచ్చిన ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీ చెయ్యి దగ్గరికి మీ ఇంటి గడపని తట్టి నేల్ మీ శక్తిని మహిళల్ని మేలు కొలుపుతుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అట్లా మీరందరూ ఈ ఎలిప్ సంస్థ ద్వారా ఇప్పుడే వికాస్ గారు చెప్పారు ఒక యాభై మంది మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయ్యారని మీరు తప్పకుండా నాకు తెలుసు మీరు తప్పకుండా అది చేయగలరు నేను ఒక గృహిణి రమాదేవి గారు చెప్పినట్లు అవసరం పడినప్పుడు నన్ను చంద్రబాబు నాయుడు గారు హెరిటేజ్ సంస్థ నన్ను మేనేజింగ్ డైరెక్టర్ గా చేశారు నాకు బిజినెస్ అంటే ఏమి తెలియన మహిళని అట్లాంటి మహిళని నేను నేనుగా నేను నేర్చుకుని ముందుకు వెళ్తున్నాను నాకు ఎవరూ నేర్పించలేదు ఆ శక్తి నాలో ఉన్నప్పుడు మీకెందుకు ఉండదు అంటాను తప్పకుండా ప్రతి ఒక్క స్త్రీలోనూ ఉంది ఆ శక్తి నేను చెయ్యలేను మగాళ్ళే చేయగలరు అనేది అది మీ భ్రమ మనలో కూడా ఉంది ఆ శక్తి మనం ఇంకా ఎక్కువ కూడా కష్టపడగలం మన పది పన్ను కూడా మనం చేయగలం ఆ శక్తి ఒట్టి ఒక స్త్రీకే ఇచ్చాడు ఆ భగవంతుడు అందుకే మీరు ఆ శక్తిని ఉపయోగించుకుని మీకోసం మీ మంచి కోసం మీ గౌరవం కోసం ఒక స్త్రీ తన గౌరవం కోసం మీరందరూ ముందుకెళ్లాలని నేను కోరుతున్నాను